మీడియా మిత్రులందరికీ నమస్కారం నేడు వంగవీటి రాధాకృష్ణ గారు ఒక ఎనభై ఒక జయంతి ఆయన మా నాన్నగారు వంగవీటి మోహన్ రంగ గారికి ప్రియమైన అన్నగారు కాబట్టి ఈ రోజున పాలకల్లో కాపు వనభోజనాలు జరుగుతున్నాయి ఆ సందర్భంగా నేను రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవటం జరుగుతుంది అలాగే రంగాగారు అభిమానులు కూడా కలవటం జరుగుతుంది సో ఆ దిశగా ఇవాళ ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేసుకున్నానండి సో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా అడగండి ప్రస్తుతానికి అలాంటిది ఏమీ అనౌన్స్మెంట్ లేదండి ఏదన్నా ఉన్నా ఫ్యూచర్లో రాధారంగ మిత్రమండలి పెద్దల్ని సలహా సూచనల మేరకు వాళ్ళ సజెషన్ బట్టి రావాలా లేదనేది అప్పుడు డిసైడ్ చేసుకుంటాను ప్రస్తుతానికి మాత్రం ఇవాళ మన భోజనాలు ఆ సందర్భంగా రాధారంగ మిత్రమండలి సభ్యుల్ని కలవటము రంగా గారి అభిమానులు కలవటము ఎందుకంటే రాధారంగ మిత్రమండలిని స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇవాళ ముందుకు వెళ్తున్నాను అది అందరినీ ఒక దాటికి తీసుకొచ్చి ఆ గ్రూప్ని స్ట్రెంగ్తన్ చేయాలనేది నా కోరిక

ఇప్పుడు ఇంకా డెసిషన్ అనేది తీసుకోలేదు ఏదన్నా ఒకటండి మా ఇద్దరిది ఒకవేళ ఫ్యూచర్లో బాటలు వేరైనా గమ్యం ఒకటే ఏది అంటే రంగా గారి ఆశయ సాధనాలని ముందు తీసుకెళ్ళటం పేద పేద ప్రజలకు పేద బడుగు బలహీన వర్గాలందరికీ మేము సహాయం చేయటము వాళ్ళకి అండగా ఉండటం అనేది మా ధ్యేయం దాని గురించి ఇప్పుడు ఏమి డిస్కషన్ చేయాలి ముఖ్యంగా ఇరవై ఏళ్ళ తర్వాత రోడ్డుపైకి రాజకీయంగా ఇరవై వేల దాకా ఇరవై ఏళ్ళ కింద మీరు మీ మదరు అంతా కూడా రాజకీయాలు వచ్చిన నేపథ్యంలో ఇరవై వేల తర్వాత ఈ రోజున రంగా గారి ఆశీర్వాదం రంగా గారి ఎలా ఇరవై ఏళ్ళకి కిందట అవును మీరు అన్నట్టు కరెక్టే నేను అమ్మ కోసము అన్న కోసము రాజకీయంగా బయటకు వచ్చాను కానీ కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయానికి లేకపోతే పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉండడం జరిగింది కానీ వాళ్ళ నుంచి నేను డెఫినెట్గా యాక్టివ్గా పబ్లిక్ లైఫ్లో ఉంటాను మా రాధారంగా మిత్రమండలి సభ్యులతో కలుస్తాను రంగా ఫ్యాన్స్తో కలుస్తాను వాళ్ళతో ఏంటి అనేది ఇష్యూస్ అనేది నేను డెఫినెట్ డిస్కస్ చేస్తాను పబ్లిక్గా ఫంక్షన్స్ అనేది నేను డెఫినెట్గా అటెండ్ అవుతాను రాజకీయాలలో రంగా గారి మీద చాలా ఆప్యాత నేపథ్యంలో రాజకీయ కొరత ఏర్పడింది అనుకుంటున్నారా లేదంటే రంగా గారి ఆశయాల వల్ల మళ్ళీ ఒక అడుగు ముందుకేసి అందరిని కలిపి అనుకుంటున్నారు రాజకీయ కొరత ఎప్పుడు ఉంటుందండి ఎందుకంటే రంగా గారి ఫ్యాన్స్ చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అండి అది ఉభయ రాష్ట్రాల్లోనే కాదు మీకు దేశ విదేశాల్లో కూడా మీకు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు ఆ ఫ్యాన్స్ అందరినీ ఇచ్చేయాలంటే రాజకీయ కొరత ఎప్పుడు ఉంటుంది అలాంటిది మా వంగవీటి ఫ్యామిలీ ఎప్పుడూ ఆ కొరతను తీర్చడానికి ప్రయత్నిస్తుంది అది ఆయన గారు ఒక్కళ్ళే కాదు మా ఫ్యామిలీ ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తాము ఆయన డెఫినెట్లీ సపోర్ట్ చేస్తారండి రాజకీయం అనేది ఇవాళ ఎజెండా కాదండి దయచేసి ఈ టాపిక్ని డైవర్ట్ చేయకండి నేను అన్నట్టు రాధారంగ మిత్రమణి సభ్యుల్ని గారి ఫ్యాన్స్ కలవటం ఇవాళ పాలకొల్లో కాపు మన భోజనాలు ఉన్నాయి వాళ్ళందరినీ కలవటం ఫ్యాన్స్ని కలవటం అనేది జరుగుతుంది రాజకీయం అనేది తర్వాత డెసిషన్ అది వాళ్ళతో సలహా రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వడానికి దీన్ని ఆరంభంగా తీసుకున్నారా కలవడం కానీ పబ్లిక్ లైఫ్లో ఎంట్రీకి ఇవాళ ఆరంభం అండి పబ్లిక్ లైఫ్లో నా ఎంట్రీకి ఇవాళ ఆరంభం ఇవాళ్ళ నుంచి అందరికీ నేను అవైలబుల్ ఉంటాను ఎవరన్నా ఏమన్నా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఉన్నా అండగా నేనున్నానని చెప్పి నేను నించుంటానని చెప్పి ఇవాళ పబ్లిక్ లైఫ్లో వస్తున్నాను పాలిటిక్స్ గురించి అండి అది నేను తర్వాత తప్పకుండా డెసిషన్ అనేది తీసుకున్న తర్వాత మీడియా మిత్రులందరినీ ఇన్వైట్ చేసి డెఫినెట్లీ ఒక మీటింగ్ పెడతాను అప్పుడు ఏదనేది డెసిషన్ మీకు అందరికీ చెప్తాను అది సో టాపిక్ ని డైవర్ట్ చేయొద్దు దయచేసి ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు మేడం ఇప్పుడు ఎంట్రీ ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు ఎంట్రీ మీరు ఇంత కాలం సైలెంట్ గా ఉన్నారు కదా మీ మీ ఎంట్రీ పైన అంటే మీరు సాదా సేదా కుటుంబం చెందినటువంటి వ్యక్తులు కాదు ఇంత కాలం సైలెంట్ గా ఉన్నారు మీరు పార్టీలోకి వస్తారా రానే మీరు క్లియర్ గా చెప్పండి ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ ఎంట్రీ సిద్ధం చేస్తున్నారు ఆల్ ఆఫ్ సడన్ ఎంట్రీ ఏం కాదండి ఆల్ ఆఫ్ సడన్ ఎంట్రీ ఏం కాదండి ఒకటి మా రాధాంగ మిత్రమండలిలో ఒక కొరత ఉంది ఒక గ్యాప్ అనేది ఉంది ఎందుకంటే చెప్పాను కదా ఫ్యాన్ బేస్ అనేది చాలా పెద్దది దాంతో రాధా గారు ఒక్కళ్ళే మేనేజ్ చేయగలుగుతున్నారు లేదనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటున్నారు సో గ్యాప్ అనేది ఉంది ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి అని చెప్పి నేను ఇవాళ బయటికి రావడం జరిగింది అది లేదండి ఇవాళ వాళ్ళు నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం జరిగింది సో కులం అని కాదండి రాగా గారు ఒక కులానికి చెందినవారు కాదు అన్ని కులాల వాళ్ళు ఆయన ఓన్ చేసుకున్నారు ప్రతి కులాల వారికి మా ఇంటికి ఎవరు వచ్చినా నీ కులం ఏది నీ జాతి ఏది అనేది ఎప్పుడు మా నాన్నగారు అడగలేదు ఆయన ఎప్పుడు నీకేం కావాలి నీకు ఏ సహాయం కావాలి నేనున్నా రంగా గారు నేనున్నాను అందరు రంగన్న రంగా అని చెప్పి సహాయం అడగడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కాదనకుండా సహాయం చేసిన గొప్ప మనిషి ఆయన అలాంటిది ఒక కులం అనేది నో బడీ ఓన్ ఒక కులం అనేది ఓన్ చేసుకోలేరు ప్రతి కులానికి చెందిన ఆయన వారు ప్రతి మతానికి చెందిన ఆయన వారు ఆయన అదే థ్యాంక్స్ అండి